Hi guys, welcome to my channel. నా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి స్పెషల్లీ thank you. And ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను మా విలాయతాబాద్. అండ్ ఇప్పటిదాకా వర్షం కురిసింది ఫ్రెండ్స్. వర్షం కురిసి ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది. తగ్గినంత మాత్రాన నేను పొలం కాడికే వెళ్తున్నాను. పొలం కాడికి వెళ్తూ పొలం అయితే చూసుకోవాలి, ఎందుకంటే వరద వచ్చి గల్మలు అన్నీ తెగిపోయినాయి. పొలం మళ్ళీ గల్మలు అన్నీ తెగిపోయినాయి. పోయి అవి ఇప్పుడు కట్టేయాలి. అందుకని పొలం కాడికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ముందుగా కనిపించే అదే మా పొలము. పొలం అయితే మొత్తము పొట్ట దశలో ఉన్నది. పొట్ట దశలో అయితే ఉంది. ఇంకొక 15 డేస్, 20 డేస్ లాస్ట్ అంతలోపు బయటకు వచ్చేస్తే మొత్తం పొలం అయితే. నార్మల్గా లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఇది మా ఊరు. మా ఊరు పరిస్థితి ఎలా ఉంది చూడండి. మంచి అందమైన లొకేషన్ చూడండి. ఎంత దూరం చూసినా కానీ పచ్చని పొలాల పైరుతో నిండిపోయి ఉన్నది. ఎంతైనా సిటీ వాళ్ళకు ఇలాంటి వాతావరణం అంటే చాలా ఇష్టం అనుకుంటా. అండ్ మీరు కూడా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పల్లెటూరు వాతావరణం అంటే ఇలాగే ఉంటుంది. అండ్ రైతు ప్రొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం నైట్ పడుకునేదాకా ఎప్పుడు చూసినా పొలం, పొలం, పొలం అంటూ పొలం వైపే తిరుగుతుంటాడు. ఎందుకంటే జీవనోపాధి అదే కనుక. ఆ జీవనోపాధి వల్లనే జనాలకు ఇంత అన్నం పెట్టగలుగుతున్నాడు రైతు. ఎంత అన్నం పెట్టినా రైతుకు అయితే ఈ రోజుల్లో వాల్యూ లేకుండా పోతుంది. చూడండి ఫ్రెండ్స్, రైతులని సేవ్, రైతులను కాపాడుకుందాం ఫ్రెండ్స్. రైతులను కాపాడుకోవడం మన బాధ్యత. పొలం అయితే మాది కొంచెం అయితే బయటకు వచ్చేసింది. దీన్ని మన భాషలో ఏమంటారంటే పొలం ఈనిందా అని అంటారు. ఇంకా కొంచెం ఇది వస్తుంది, బయటకు వచ్చే దశలో ఉన్నది. పొలం ఈనుతుంది అని అంటారు కొంతమంది అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది మా పొలం. అది పచ్చ కవర్ కనబడేది, ఆడ చెట్టు ఉన్నది, అది మా బావి. ఇది మన రిగ్గు. చూడండి వాతావరణం, పల్లెటూరు వాతావరణం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. అది మా కులదైవం లక్ష్మీ నరసింహస్వామి గుడి. మాకు ఇంటి దగ్గరకే ఉంది, ఇంటి దగ్గరలోనే ఉంది. ఇదే ఊరు, పచ్చని వాతావరణంతో నిండిపోయి ఉంటుంది. అండ్ చూడండి, ఇగో గల్మలు తెగి నీళ్ళు ఎక్కువై, వర్షం నీళ్ళు ఎక్కువై బయటకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then take care, bye bye. And నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. అండ్ ఈ చిన్న బుడ్డ ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద వీడియోస్, పెద్ద పెద్ద యూట్యూబర్లని సపోర్ట్ చేస్తారా? మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.